శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. May రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకు ఏ విధంగా ఉంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ విధంగా ఎక్సెల్ కాగలుగుతారు విద్యలో, వృత్తిలో ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఏ విధంగా ఉంటుంది, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం, అదేవిధంగా వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, health, ఆరోగ్యం, జీవన రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ మాసంలో కన్యారాశి వారికి మూడు పెద్ద గ్రహాల్లో ఈ యొక్క స్థితిలో మార్పు రాబోతుందని. గురుగ్రహము పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిని వదిలి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు మీనాన్ని వదిలి కుంభరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత స్థితి పొందబోతున్నారు. ఈ యొక్క కేతు కూడా కన్యారాశిని వదిలి సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. ఈ యొక్క రాహుకేతు అనే గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారండి. అంటే పద్దెనిమిది నెలల పాటుగా ఉంటారు. ముఖ్యంగా రాశాధిపతి బుధగ్రహం ఈ మాసంలో మూడు రాశులు మారుతున్నారు. మొదటిగా మీనరాశిలో ఆరవ తారీఖు వరకు ఉంటారు. ఏడవ తారీఖు నుండి ఇరవై మూడు వరకు కూడా మేషంలో ఉంటారు. ఇరవై నాలుగు నుండి తర్వాత నుండి ఆయన వృషభంలో స్థితి పొందడం జరుగుతుంది. ద్వితీయ నవమాధిపతి శుక్రుడు యోగకారకుడు, ధన కుటుంబ కారకుడు, భాగ్యాధిపతి అయినటువంటి యొక్క శుక్రగ్రహం ఈ మాసం అంతా కూడా తొమ్మిదవ స్థానం అయినటువంటి యొక్క మీనరాశిలో స్థితి పొంది ఉంటారు. తృతీయ అష్టమాధిపతి కుజగ్రహం ఈ మాసం అంతా కర్కాటకంలో ఉంటారు. మీ యొక్క రాశి మరియు లగ్నం అయినటువంటి కన్య నుండి లాభస్థానంలో ఉంటారు. కాకపోతే ఈ యొక్క కర్కాటక రాశిలో కుజగ్రహము కాస్త బలహీన పొందుతారండి. చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం తొమ్మిదవ రాశిలో ఉన్నారు. ఈ యొక్క వృషభ రాశిలో ఉంటారు పద్నాలుగు మే వరకు. పదిహేను నుండి క్లియర్గా ఆయన పదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. పంచమ షష్టాధిపతి అయినటువంటి ఈ యొక్క శనిశ్చరుడు మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహుతో కేతుతో ఉంటారు పద్దెనిమిది వరకు. రాహుకేతు రాశి మారుతారు పద్దెనిమిది తారీఖు నుండి. సో మొత్తంగా చూస్తే రవి ఇక్కడ వ్యయాధిపతి అవుతారు. ఈ యొక్క రవిగ్రహం మేషరాశిలో బలవంతుడు, వ్యయాధిపతి అష్టమ స్థానం అయినటువంటి యొక్క మేషరాశిలో ఉంటారు పద్నాలుగు మే వరకు. పదిహేను మే నుండి నెల రోజుల పాటుగా ఈ యొక్క రవి వృషభంలో స్థితి పొందబోతున్నారు. మరి ఫలితాల్లోకి వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అయ్యానంటే, పంచమాధిపతి శని మీ యొక్క రాశాధిపతి బుధుడు తొమ్మిదవాధిపతి శుక్రుడితో మరియు రాహుతో కంటారు. బాగానే ఉంటుందండి. కాకపోతే మొదట్లో బాగానే ఉంటుంది. కాకపోతే శని ఉండటం వల్ల ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకపోవడం వల్ల, బుధుడు ప్లానింగ్ కారకుడు, కొంచెం ల్యాక్ ఆఫ్ ఫోకస్ ఫోకస్ సరిగ్గా చేయలేకపోవడం వల్ల విద్యార్థులు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ఎప్పుడైతే కనుక పద్దెనిమిది నుంచి రాహు వెళ్ళిపోతారో మళ్ళీ విద్యార్థులు పుంజుకుంటారో, బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి ప్రేమలో, సహజంగా ప్రేమకు కారకుడు శుక్రుడు, పంచమాధిపతి శని. ఈ యొక్క శని బుధ శుక్ర రాహు గ్రహాలతో ఉన్నారు మీనరాశిలో. ఇక్కడ ఏంటంటే లవ్ అండ్ అఫెక్షన్ బాగా ఉంటుందండి. పంచమాధిపతి మీ రాశాధిపతి ఒకటి ఐదు తొమ్మిదిలో కోణంలో ఉన్న గ్రహాలు కలిసి ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి బహుదూరం ప్రయాణాలు ప్లాన్ చేసుకోవడం, ఇష్టాగోష్ఠి కార్యక్రమం నిర్వహించుకోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. కాకపోతే రాహు యొక్క స్థితి వల్ల ఏంటంటే కొద్ది అనుమాన ధోరణి, డిసగ్రిమెంట్, ఏదైనా చెప్తే వెంటనే ఒప్పుకోకపోవటం, మిస్ అండర్స్టాండింగ్, ఒకటి చెప్తే ఇంకొక రకంగా అర్థం చేసుకోవడం అనేది రాహు మాయాకారకుడు వల్ల ఉంటుంది. పద్దెనిమిది తర్వాత మళ్ళీ అన్యోన్యంగా ఉంటారు, అంటే మంచి అండర్స్టాండింగ్లో ఉంటారు అని చెప్పవచ్చండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే వృత్తి పదవ స్థానం కారకుడు బుధగ్రహం, బుధుడు ఏడు ఎనిమిది తొమ్మిది రాశుల్లో స్థితి పొంది ఉంటారు. ఈ మాసంలో ఏంటంటే పదవ స్థానంలోకి గురుగ్రహం శుభగ్రహం కూడా వస్తుంది కేంద్రాధిపతి పదిహేనవ తారీఖు నుండి. కాకపోతే ఏంటంటే నిజాయితీగా పనిచేయడం, సిస్టమేటిక్గా పనిచేయడం జరుగుతుంది. రిలాక్స్గా ఉంటారు, కూల్గా ఉంటారండి. కాకపోతే ఈ యొక్క బుధగ్రహం అనేది వర్క్ ప్లేస్లో కొంచెం చిన్నపాటి చికాకులు కొన్ని కలుగుతాయండి ఈ ప్రాసెస్లో. ముఖ్యంగా ఏడవ తారీఖు నుండి ఇరవై మూడు దాకా బాగుంటుంది. మే మాసంలో ఆరవ స్థానానికి రాహు వచ్చిన తర్వాత కాంపిటీటర్స్ మీద విజయం వీదే విజయం అవుతుందండి. ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది. మీరు ఎఫర్ట్స్ పెట్టండి, గట్టి ప్రయత్నాలు చేయండి, అల్టిమేట్గా విజయం మీదేనండి. మరి దశమాధిపతి ఎనిమిదిలో కూడా ఉంటారు కదా, కాబట్టి ఏంటంటే సడన్ నిర్ణయాలు దయచేసి తీసుకోకూడదు. శత్రుస్థానంలో ఉన్నాడు బుధుడు మనకు ముఖ్యంగా ఏంటంటే ఏడవ తారీఖు నుండి ఇరవై మూడు తారీఖు వరకు కూడా. కాబట్టి ఏంటంటే కొంచెం ఆ సమయంలో రిలాక్స్గా ఉండండి. వర్క్ ప్రెజర్ వచ్చినా కూడా మరి డీల్ చేయగలుగుతారు, ఎనర్జెటిక్గా వర్క్ చేయగలుగుతారు కాబట్టి ఇబ్బంది లేదు. లక్ సహకరిస్తుంది, సీనియర్స్ కూడా కొంతమంది సహకరించే అవకాశం కనపడుతూ ఉంది. మరి వ్యాపార విషయంలో చూస్తే కన్యారాశి వారికి వ్యాపారాధిపతి ఎవరయ్యా అంటే ఏడవ స్థానాధిపతి గురుడు తొమ్మిది పదిలో ఉన్నారు. బహుదూరంలో వ్యాపారం చేస్తున్న వారికి బాగుంటుంది, ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఈ యొక్క ఏడవ స్థానంలో బుధుడు ఆరవ తారీఖు వరకు ఉండి ఏడు నుంచి ఇరవై మూడు వరకు కూడా ఆయన ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉంటారండి. వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సూచన ఏదైనా ఉందా అంటే పద్దెనిమిదవ తారీఖు నుండి ఇరవై రెండు దాదాపుగా ఐదు రోజుల పాటుగా కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొన్నిసార్లు చికాకు, అసహనం వస్తూ ఉంటుంది. శని రాహు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు అక్కడంతా. కాబట్టి అంటే క్లయింట్స్తో వ్యవహారం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. గొడవ పడకూడదు, కోపగించుకోకూడదు. ఎందుకంటే వినియోగదారులు గాంధీ మహాత్మా చెప్తూ ఉంటారు, వినియోగదారులు దేవుళ్ళతో సమానం అని చెప్పి. పని భారం పెరుగుతుంది, ఓపికగా ఉండండి. సంతాన విషయంలో చూస్తే పంచమాధిపతి శనిశ్వరుడు ఏడవ స్థానంలో ఉంటారు. మీ యొక్క సంతానం కంప్యూటర్, టెక్నికల్, IT ఇలాంటి సెక్టర్స్లో బాగా రాణించగలుగుతారు. అదేవిధంగా ఒకవేళ అకౌంట్స్, బీకామ్, సిఏ ఇలాంటివి ఏమైనా చదువుతున్నారు because of Shani Budha Shukra combination వల్ల అకౌంట్స్, ఫినాన్స్లో కూడా బాగా రాణించగలుగుతారండి. మరి మీ సంతానం గురించి ఏదైనా మీరు కనుక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక వివాహ సంబంధాలు కూడా దగ్గర దాకా వచ్చే అవకాశం ఉంది. మరికొంతమంది ప్రేమలో ఉన్నవారు వారి ప్రేమ జీవితాన్ని వైవాహిక జీవితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. సో అది కన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా కన్ఫర్మేషన్ ఉండి తీరాలి. ఐదు ఏడు తొమ్మిది స్థానాల సంబంధం ఉండి వాటి యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే అప్పుడు మాత్రం పాసిబిలిటీ బలంగా ఉంటుందండి. కుటుంబ సంబంధంగా చూస్తే ద్వితీయాధిపతి శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నారు. బహుదూరం నుండి కనుక బంధుమిత్రులు వచ్చి మిమ్మల్ని కలుసుకోవటం కావచ్చు, మీరు వెళ్ళి బహుదూరంలో ఉన్న బంధుమిత్రులతో కలవటం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయండి. శుభ కార్యక్రమాలకు అటెండ్ కావటం, లేదంటే మీ ఇంట్లో కూడా చిన్నపాటి శుభ కార్యక్రమం కూడా జరిగే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే ద్వితీయాధిపతి తొమ్మిదిలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే ధనం వస్తుందండి, నో డౌట్ అట్ ఆల్. సంపాదన కూడా పెరుగుతుంది, వివిధ మార్గాల ద్వారా సంపాదన ఉంటుంది. కాకపోతే సంపాదన ఉన్నా కూడా వ్యయంలో కేతు ఉన్నాడు, వ్యయాధిపతి అష్టమ తొమ్మిదవ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత ఖర్చు కూడా మీకు గోచరిస్తూ ఉందండి. వ్యయాధిపతి రవి అష్టమ స్థానంలోకి వెళ్ళి ఉంటారు కాబట్టి ఏంటంటే అది సహజంగా జన్మజాతక చక్రంలో అయితే కనుక విపరీత రాజయోగంగా చెప్పబడుతుంది. కానీ ఏదేమైనా వ్యయము, ఖర్చు, రిలాక్సేషన్ అనేది అష్టమ స్థానంలో ఉంది కాబట్టి కొంత ఒత్తిడి ఏ విధంగా ఉండవచ్చు అంటే ఎంతో కాలం నుండి పని పెండింగ్ ఉండటం వల్ల కొంత ఒత్తిడి అనుభవించే అవకాశం అయితే కనబడుతుంది. ఏది ఏమైనా కూడా మేషరాశిలో రవి ఉన్నారు కాబట్టి కొన్నిసార్లు హెడేక్ లాంటిది కూడా సమస్యలు ఉండొచ్చు. హెల్త్ పరంగా చూస్తే ఏంటంటే ఈ యొక్క శని, బుధ, రాహు స్థితి అనేది ఉంది. మీ యొక్క రాశి లగ్నమైనటువంటి కన్యను చూస్తూ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా స్కిన్ అలర్జీస్ కావచ్చు, ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఎండకు ఎక్స్పోజ్ కావటం వల్ల ఎండ వేడిమి కావచ్చు, వాటర్ మారటం వల్ల కూడా కొంత ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో ఎండకు వెళ్ళినప్పుడు టోపీ, హ్యాట్ కానీ గొడుగుది ధరించడం కానీ కొంత కేర్ తీసుకోవాలండి. సో ద్వితీయాధిపతి ఫుడ్ విషయంలో కూడా శుక్రుడు ఇక్కడ రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఫుడ్ ప్రియులుగా ఉంటారు. ఆహారం చూడంగా టెంప్ట్ అవ్వటము. సో శని అంటే డీప్ ఫ్రిడ్జ్డ్ ఫుడ్, స్టోరేజ్డ్ ఫుడ్, శని రాహుల కలయిక. సో ద్వితీయాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఎక్కడ నుంచి చిన్నపాటి ఫుడ్ పాయిజన్ లాంటి జరిగే అవకాశం ఉంది కాబట్టి జలరాశిలో వాటర్ కానీ, లిక్విడ్ ఫుడ్ కానీ, సాలిడ్ ఫుడ్ కానీ తీసుకున్న సమయంలో కొంత కేర్ తీసుకోవాలండి. అదర్వైజ్ మళ్ళీ బాగానే ఉంటుంది. మొత్తంగా చూస్తే ఏంటంటే ఈ మాసంలో ఉద్యోగపరంగా బాగుంటుంది, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, కూల్గా చేసుకుంటారు, ఏమి ఇబ్బంది లేదు. ఆ ఏడు నుండి ఇరవై మూడు వరకు బాగుంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తరణ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంది. వ్యాపార కారకుడు బుధుడు కొంత బలహీనంగా ఉండి ఉంటారు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు. ఆ సమయంలో మాత్రం కొంత ఓపికగా ఉండాలి, విసుగు అసహనం చెందకూడదు. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కూడా ఉంటాయి, ఖర్చు కూడా ఉంటుంది. సంపాదన పెరుగుతుంది, వస్తుంది, కానీ ఖర్చు కూడా ప్రొపోర్షనేట్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి వృధా ఖర్చులను కట్ చేయండి. బంధుమిత్రుల సమాగమనం కూడా ఉండబోతుంది. చతుర్థాధిపతి దశమంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా వాహన సౌఖ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. తృతీయాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు పదకొండవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఏదైనా మీరు ముఖ్యమైన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ క్యారీ చేసేటప్పుడు కొన్నిసార్లు జార విచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. So have to be very careful.
మీరు ఏదైనా అగ్రిమెంట్ చేసుకుంటున్నప్పుడు కూడా ఆచితూచి ఒకటి రెండు సార్లు చదివిన తర్వాత సైన్ చేయటం కూడా మంచిదండి. సిబ్లింగ్స్తో వ్యవహారం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా డీల్ చేయండి. సో మన రెమెడీ పరంగా చూస్తే ముఖ్యంగా మీ యొక్క రాశి మరియు లగ్నాధిపతి బుధగ్రహము ఏడు ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు ఇరవై మూడో తారీఖు వరకు కూడా కొంచెం బలం తక్కువే అని చెప్పాలి. ఆ సమయంలో అంటే ముఖ్యంగా బుధుడికి రెమెడీస్ జపం చేసుకోవడం, జపం, తర్పణం, హోమం, అదేవిధంగా విష్ణు సహస్రనామాన్ని పఠనం చేయడం. బుధుడు ముఖ్యంగా ప్లానింగ్ కారకుడు అండి. ఏదైనా స్టూడెంట్స్ కానీ పనిలో అని వ్యాపారంలో ఉన్న వారికి ఏంటంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. డ్రీమ్స్, డిజైర్స్ ఒక్కటంటే సరిపోవండి, వాటికి సంబంధించి మంచి మ్యాప్ ఉండాలి. మ్యాప్ అంటే మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ ఉన్నప్పుడు మీరు ఎనర్జెటిక్గా పనిచేయగలుగుతారు. కుజుడు కూడా మీకు కొంచెం బలహీనంగా ఉన్నారు కాబట్టి శక్తి లేనట్టుగా, శక్తిని కోల్పోయినట్టుగా ఉంటుంది కాబట్టి సో నడక, ప్రాణాయామం, ధ్యానం కూడా మంచి ఫలితం ఇస్తుంది. మీకు ఇంకా కన్యారాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు అసలు వీరి జీవిత రహస్యాలేంటి, కన్యారాశిలోని వీరి జన్మం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కనుక ఆ వీడియో గమనిస్తే మంచి విషయాలు అవగతమవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.